Welcome to my channel. నేను మీ రామ్. మా ఫ్రెండ్స్ నన్ను వీడియో చేయమని అడిగారు, అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని. వాళ్ళ కోసం ఒక చిన్న వీడియో.
ఇక్కడ ఫేర్ ప్రైస్ అని ఉంటుంది, సూపర్ మార్కెట్ లాగా. అక్కడ చిన్నగా షాపింగ్ చేయడానికి అని వెళ్తున్నాను, చిన్న ఇంట్లో థింగ్స్ కొనడానికి. చూపిస్తాను ఎలా ఉంటుందో. మర్చిపోకండి, సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్.
మా రూమ్ నుండి సూపర్ మార్కెట్కి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి, వెళ్తున్నాను. ఇప్పుడు నేను వెళ్ళే సూపర్ మార్కెట్ ఎలా ఉంటుంది అంటే ఒక మాల్లో ఉంటుంది. చాలా బాగుంటుంది మాల్ కూడా, దీనిలోనే ఉంటుంది. వచ్చేసేయండి, చూసేద్దాం. ఈ మాల్లో ఫర్నిచర్స్ అమ్మడానికి ఇలా డెకరేషన్ వేసి ఎంత బాగా అమ్ముతున్నారు కదా. ఒకసారి చూడండి వాళ్ళ డెకరేషన్, వాళ్ళ అరేంజ్మెంట్స్ ఇదంతా. సింగపూర్లో ఎంటీ వాల్స్ పైన ఎక్కడ చూసినా మనకి ఇలాంటి పెయింటింగ్స్ కనిపిస్తాయి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఎలా ఉంటుంది అంటే ఎస్కలేటర్ పైన నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళడానికి రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్కి మంచిగా నిల్చుకుని వెళ్ళడానికి చాలా బాగుంది. ఇదే మనం రావాల్సిన సూపర్ మార్కెట్ ఫేర్ ప్రైస్. ఇక్కడ అన్నీ అంటే చీప్గా ఉంటాయి, కాస్ట్లీ కూడా ఉంటాయి. పదండి చూద్దాం. రీసెంట్గా చైనీస్ న్యూ ఇయర్ అయిపోయింది కదా, వీళ్ళు లోపల మొత్తం ఇలా డెకరేషన్ చేశారన్నమాట. చూడండి ఒకసారి.
మనం ఒక బాస్కెట్ తీసుకుందాం. షాపింగ్ స్టార్ట్ అయిపోయాను.
ఇవన్నీ మనకి ఇంపార్టెంట్ కాదు, మనకు కావాల్సినవి ముందున్నాయి చూడండి. ఇదన్నమాట టైగర్. ఈ టైగర్ బీర్ అనేది సింగపూర్లో చాలా ఫేమస్ అండి. ఎక్కడ చూసినా ఎవరిని చేతిలో చూసినా ఇదే బీర్ కనిపిస్తుంది. చూడండి రేట్లు ఎలా ఉన్నాయి. కార్న్స్ చూడండి ఇక్కడ ఎంత ఉందో చెప్తాను. అంటే 2 పీసులకి 150 రూపీస్ అంటే అర్థం చేసుకోండి. ఇంకా కొత్తిమీర, ఈ కొత్తిమీర ఉందా, 2 ప్యాకెట్లు కొంటే 150 రూపీస్.
ఇక్కడ కొంచెం చీప్ ఉంది.
ఇలా ఫ్రూట్స్.
మనం నెల మొత్తం సంపాదించింది ఎక్కడ పెడుతున్నా అంటే ఇక్కడే. చూడండి, బనానా $3. 6 బనానాలు $3 అంటే ఎంత? 180 రూపీస్. ఇక్కడ చికెన్ ఎలా ఉంటుందో చూడండి, మొత్తం ప్యాకెట్లో ప్యాక్ చేసి ఉంటుంది. 3 డేస్ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, 3 డేస్ లోపు వాడుకోవాలి. ఎక్కడుంది నూనె? ఇక్కడ ఉంది పల్లె నూనె. ఇది చూడండి, $10, $11 ఉంది. 2 లీటర్ల నూనెకి 660 రూపాయలు. ఈ మైలో అనేది సింగపూర్లో చాలా ఫేమస్. ఎవరైనా సింగపూర్ వస్తే తాగడం మాత్రం మర్చిపోకండి. మన ఇండియన్ మ్యాగీ. ఇక్కడ కోకులు ఎలా ఉంటాయి చూడండి. అంటే ఒరిజినల్ టేస్ట్ ఉంటుంది, జీరో షుగర్ కూడా ఉంటుంది. షుగర్ ఉన్న పేషెంట్స్ కూడా వాడొచ్చని. ఇక్కడ ఏ కూల్ డ్రింక్ తీసుకున్నా సరే దానిపైన ఈ కోడింగ్ ఉంటుంది, షుగర్ లెవెల్స్ కోడింగ్. సింగపూర్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలా క్యూ, ఖచ్చితంగా క్యూ ఉంటుంది. ఫైనల్ పార్ట్ బిల్డింగ్ వచ్చేసాం. ఇంకా సేమ్ మనలాగే బిల్డింగ్ ఉంటుంది, మనం మోర్ సూపర్ మార్కెట్లో అలా ఉన్నట్టు. మర్చిపోకండి, సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్.